New Fashion Era for lease or sale. For more details contact 9966116399.
నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి dasara navaratri శుభాకాంక్షలు. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ ప్రొఫెసర్ ముల్లపూడి సత్యనారాయణ గారు, అలానే మ్యూజిక్ డైరెక్టర్ ఆదిత్య రామ్ గారు. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా స్వప్న మేడం.
గురుగారు, 28వ తారీఖు మహాచండీ అవతారం కదా. సో ఈ అమ్మవారిని మనం ఎలా పూజించుకుంటే గనక మనకంతా మంచిగా జరుగుతుందో మన ప్రేక్షకులకి తెలియజేయండి.
మన బెజవాడ కనకదుర్గమ్మ తల్లి గుళ్ళో ఏడవ రోజున అసలు సాధారణంగా ఏడవ రోజు వచ్చేసరికి సరస్వతి దేవికి చేసేస్తాం. అయితే ఈ సంవత్సరం తగులు మిగులు వచ్చేసినాయి.
ఓకే.
ముందు తిథులు మధ్యాహ్నం రావడం, సూర్యోదయానికి లేకపోవడం, ఇలా వీటి వల్ల ఈ ఏడవ రోజున మహాచండీ అమ్మవారి యొక్క అలంకారం చేస్తాం బెజవాడ దుర్గమ్మకి.
ఓకే.
ఇది ఇంతకుముందు 10 సంవత్సరాల వరకు లేదనమాట. 2024 సంవత్సరంలో బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానం యొక్క ధర్మకర్తల మండలి, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లు, వేద పండితుల సలహా మేరకు ఇంట్రడ్యూస్ చేశారు.
ఓకే.
అందుకని మహాచండి అంటే ఎవరమ్మా? దుర్గే. దుర్గా సప్తశతి అంటాం, దాన్నే చండీ సప్తశతి అంటాం.
అవును.
దుర్గా హోమమే చండీ హోమం అంటాం. అందువలన ఈవిడ ఎక్కడ వెలిసింది? మైసూరు చాముండేశ్వరి దేవి గుడిలో.
ఓకే.
మనం బెజవాడ కనకదుర్గమ్మ గుడి గురించి చెప్తున్నాం, కానీ మైసూర్లో ఎలా ఉంటుందో తెలుసా? వీధి వీధి లైటింగ్లు పెట్టేస్తారు.
ఆహా!
మొత్తం మైసూర్ సిటీ సిటీ పెట్టేస్తారు. మా తర్వాత మీకు ఆ మైసూర్ చాముండేశ్వరి గుడి దగ్గర అలంకారాలు దేదీప్యమానంగా ఉంటాయి. అయితే అక్కడ మనం చండముండుని చంపింది కాబట్టి అమ్మవారిని చాముండి అమ్మవారు అంటారు.
ఓకే.
మనము ఈ చండుణ్ణి, ముండుణ్ణి, మహిషాసురుగాడిని వీళ్ళందరినీ తరిమి తరిమి కొట్టింది అమ్మవారు. తరిమి తరిమి ఎక్కడ కొట్టి పడేసిందంటే వీళ్ళందరినీ చాముండి హిల్స్ మైసూర్లో చంపేసింది.
ఓకే.
చంపేసి వచ్చి ఆ త్రిశూలం వచ్చేసి ఇక్కడ ఏమీ ఎరగనట్టుగా మళ్ళీ మన బెజవాడ కనకదుర్గమ్మ దగ్గర కడుక్కుందనమాట. సో అది మైసూరు చాముండేశ్వరి దేవాలయం శక్తిపీఠం అయినప్పటికీ కూడా మనం ఇవన్నీ 18 శక్తిపీఠాలకి మూలపీఠం మన బెజవాడ కనకదుర్గమ్మ తల్లి.
హా!
అందువలన అప్పుడు ఎలా దసరా అప్పుడు 8 రోజులు 9 రోజులు జరిగేస్తుంది కదా, ఇప్పుడు 10 రోజులు. ఈ రోజులన్నీ చేయలేదని ఎవరైనా బాధపడుతున్నారనుకో, ఒక్కరోజు చేస్తే సరిపోద్ది, ఒక దేవతను చేస్తే సరిపోద్ది, 3 రోజులు చేస్తే సరిపోద్దా?
ఓకే. ఆహా! అంటే ఏ అమ్మవారైనా పర్లేదా గురుగారు?
ఏ అమ్మవారైనా పర్లేదు, చెప్తాను.
ఓకే. ఆ!
ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఈ అమ్మవార్లు ఇన్ని అమ్మవార్లు మనం చేసాము, మనకు దసరా 11 రోజులు ఈ ఫలితం నాకు కావాలి అనుకున్న వాళ్ళు మహాచండికి చేస్తే సరిపోద్ది.
ఆహా! ఓకే.
మహాచండి అంటే దుర్గ కాబట్టి ఆ తల్లి చండముండల్ని చంపింది. అండ్ అమ్మవారిది ఏంటంటే యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత. శక్తి, ఆమె శక్తి దేవత కాబట్టి ఆ నమస్తస్యే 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 నమో నమః అని ఈ మంత్రం చేసుకుంటే సరిపోద్ది. ఇది మార్కండేయ పురాణంలో, అలాగే మనకి దేవి భాగవతంలో, తర్వాత దుర్గా పురాణంలో, ఇలా మనకి
హ్మ్.
స్కాంద పురాణంలో కూడా చెప్పబడింది. ఈ రోజుని అమ్మవారికి ఎర్ర చీర కట్టేసి, మెరూన్ కలర్ చీర కట్టేసి, గంధం, పసుపు, కుంకుమ, అక్షతలు వేసేసి, ఆ సీజన్లో దొరికేటటువంటి చామంతి, మల్లె, జాజి, సంపెంగ అన్ని పువ్వులు పెట్టేసి, పళ్ళేమో పనస పళ్ళు, అరటి పళ్ళు, కొబ్బరికాయలు ఇలా అన్నీ పెట్టేసి, నైవేద్యం ఏమో పులిహార నైవేద్యం, పాయసాన్నం అన్నీ పెట్టేసుకోవచ్చు.
ఓకే. ఆ! హ్మ్. హ్మ్.
దద్దోజనం. అయ్య బాబు ఎంత కాస్ట్లీ పూజ, అమ్మవారికి ఎన్ని నైవేద్యాలు పెట్టాలా అని భయపడక్కర్లేదు.
హ్మ్.
ఏమీ లేని వాళ్ళు పటికి బెల్లం మొక్క పెడితే చాలు, చిన్న బెల్లం కానీ గుడోదకి నివేదనం సరిపోతుంది.
ఆ! హ్మ్.
ఒక పువ్వు పెడితే చాలు, ఒక ఆకు పెడితే చాలు అనమాట. సో ఆ తల్లి జగన్మాతను కనుక చండీదేవిని ఓం నమశ్చండికాయై అంటాం.
ఆ!
ఆ అమ్మవారి మూలమంత్రం అది. మూలమంత్రం మన దగ్గర ఉపదేశించుకున్న తర్వాత, గురువుల దగ్గర ఉపదేశించుకున్న తర్వాత చేస్తే బాగుంటుంది.
<coughs> ఓకే.
ఆ యొక్క అమ్మవారి నామాన్ని జపించినట్లయితే శత్రుబాధ పోతుందమ్మ.
హ్మ్. ఓకే.
మనకి రకరకాల ఇప్పుడు సపోజ్ శత్రువులు అంటే ఏమనుకుంటాం అంటే బయట వాళ్ళేనేమో శత్రువులు అనుకుంటాం.
హ్మ్.
బయట శత్రువులు లేవు కదండి, నాకు ఎందుకు నాకు ఈ అమ్మవారి మంత్రం జపించడం అనుకుంటారు. ఒక్కొక్కడు మందు తాగాలని ఉంటుంది, వీడు మందు తాగేటప్పుడు మానేసుకోవాలనుకుంటాడు, కానీ ఆ వైన్ షాప్ చూడగానే మందు తాగేయాలనిపిస్తుంది, సిగరెట్ షాపు, ఇలాంటివి అంతఃశత్రువులు.
ఆ! అవును. ఓకే. ఆ!
ఇలాంటి వ్యసనాలను కూడా పోగొడుతుంది అమ్మవారు. అది నేను చెప్పేది, బయట శత్రువులే కాకుండా ఇవి అంతర్శత్రువులు, బాహ్య శత్రువులు.
ఓహ్! లోపల. హ్మ్.
అదమ్మా.
ఓకే గురుగారు. ఆదిత్యరామ్ గారు మాకు ఒక మంచి పాట పాడతారా?
తప్పకుండా. గమ ప గమ ప గమ రే స సప మ ప గమ గ నే రే స. చండముండాసురమర్ధిని చండీ ప్రియ రూపిణి నవదుర్గల మహిమ జూపి మహాచండి రూపిణి మహాచండి స్వరూపిణి చండముండ రూపిణి చండీ ప్రియ రూపిణి నవదుర్గల మహిమ చూపి మహాచండి రూపిణి చండముండ మర్దిని చండీ ప్రియ రూపిణి నవదుర్గల మహిమ చూపి మహాచండి రూపిణి ఆదిశక్తి పరాశక్తి పరమ ఉగ్ర రూపిణి ఆదిశక్తి పరాశక్తి పరమ ఉగ్ర రూపిణి మహాపాప సంహారిణి మహారౌద్ర రూపిణి ఆదిశక్తి పరాశక్తి పరమ ఉగ్ర రూపిణి మహాపాప సంహారిణి మహాపాప సంహారిణి మహారౌద్ర రూపిణి కాళీ కపాలిని కలికల్మషహారిణి మహాపాప సంహారిణి మహారౌద్ర రూపిణి కాళీ కపాలిని కలికల్మషహారిణి దుమ్ దుర్గాయై నమః. చండీ స్వరూపిణి మహాశక్తి రూపిణి చండీ ప్రియ రూపిణి కాళీ కపాలిని కలికల్మషహారిణి దుమ్ దుర్గాయై నమః. మహాశక్తి రూపిణి చండముండమర్దిని చండీ ప్రియ రూపిణి నవదుర్గల మహిమ చూపి మహాచండి రూపిణి ఆదిశక్తి పరాశక్తి మహా చండీ రూపిణి మహాపాప సంహారిణి మహా రౌద్రరూపిణి నమో నమః.
మహా అద్భుతం గురుగారు, మీరు అసలు రావటమే మా అదృష్టం. ఇవాళ ఎంతో బాగా పాడి
రప్పించారు మా ముళ్ళపూడి గారు, ఆయన ద్వారా వచ్చాను.
అదే
నేను ఇక్కడ రావడం మీ ఛానల్ ద్వారా ఆయన సమక్షం పాడి నాకు ఇంకా మహద్భాగ్యం.
అవును గురుగారు.
ఈ నవదుర్గల పూజ
దసరా నవరాత్రుల్లో అమ్మవారి పాటలు పాడుతాం.
నవరాత్రి సందర్భంగా ఆస్పిషియస్ డేస్.
అవును గురుగారు, ఓకే. సో విన్నారు కదా, ఇదే ఇవాళ వీడియో. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
నమస్కారం. నమస్కారం.